వెలుగువారి సహాయము వేచి నుండమంది, వెలుగువారి సహాయము వేంది. పొదుపు లక్ష్మి వచ్చింది, పండగే తెచ్చింది, వెలుగు నింపుతుంది, రథయాత్ర సాగుతుంది, రథయాత్ర సాగుతుంది. అమ్మో.
మహిళలందరూ కూడా లేచి నిలబడి వారి కర్తల ధ్వనులతో స్వాగతం తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా మీడియా మిత్రులు దయచేసి కొద్దిగా మీడియా మిత్రులు దయచేసి కొద్దిగా స్పేస్ ఇస్తే సారు ఉదయం నుంచి మహిళలు వేసిన రంగవల్లులను మిమ్మల్ని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా కోరుకుంటూ మరి ఉదయం నుంచి మీకోసం రైతు రైతు భరోసా, మహిళా రైతులు, స్త్రీనిధి, బ్యాంకు లింకేజీ, సంస్థాగత నిర్మాణము, జెండా మరి సమన్వయకర్త గారిని మన సొసైటీ ప్రెసిడెంట్ శ్రీ గుంటుపల్లి రామాంజనేయులు గారు పూలమాలలతో
రాలినా వేసవి వెంటాడినా చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం స్వర్గమ.
శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, పిఎస్సి అధ్యక్షులకు, సర్పంచులకి, ఎంపీటీసీలకి, మరి జెడ్పీటీసీ గారికి, మరి ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ విచ్చేసినటువంటి మహిళలకి మరియు పత్రికా విలేకరులకి పెద్ద కూరుకుపోయి బయట పడలేక కొత్త అప్పులు తీర్చుకోలేక మరి ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి అప్పటి మహిళలందరూ కూడా మరి.
ముప్పై కోట్లు కట్టించి మిమ్మల్ని అందరినీ ఒక మీకు అందరికీ ఒక రిలీఫ్ తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పాదయాత్రలో చెప్పినట్టు ప్రతి పథకాన్ని అమలుపరిచాడు. ఫస్ట్ ఎవరికైనా ఒక కుటుంబానికి సుమారుగా మంచిగానే జరుపుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్లు మూడు వేల రూపాయల వరకు పెంచి తర్వాత అదే పద్ధతిలో ఆయన ఇదే విధంగా పెంచుకుంటూ పోవటం జరుగుతుంది. ఆయన పెట్టిన పథకాలలో ప్రతి ఒక్కటి ఆయన కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ ఎంత సేవ చేశారో మీకు అందరికీ తెలిసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కానీ ఆ కరోనా టైంలో సీఎంగా లేకపోయి ఉంటే సగం ఆంధ్రప్రదేశ్ మనుషులు కనిపించేవాళ్ళు కూడా కాదు. ఆ విధంగా అందరికీ ఆయన కనీసం మాస్క్ కూడా కట్టుకోకుండా ఆయన తిరుగుతూ కరోనా టైంలో అందరికీ వైద్య పరీక్షలు చేయిస్తూ బ్రహ్మాండంగా అందరికీ సర్వీస్ చేశాడు. అదే కాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వాళ్ళ నాన్నగారు పెట్టిన ప్రోగ్రాం అది. ఆ రోజుకి ఆరోగ్యశ్రీలో ఎవరికైనా జబ్బులు వస్తే ఐదు లక్షల వరకు గవర్నమెంట్ ఇచ్చేది. ఆయన వచ్చిన తర్వాత దాన్ని ఇరవై ఐదు లక్షలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. జగనన్న ఆరోగ్యశ్రీలో రెండో విడతగా మళ్ళా మొన్న స్టార్ట్ చేశారు. ఏదైనా టెస్టులు చేయించుకోవాల్సి ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళా పోయి ప్రతి ఒక్కళ్ళు, అంటే మొదటి విడతలో ప్రజల మీద ప్రజల ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటున్న ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అమ్మఒడి కార్యక్రమంలో పిల్లల భవిష్యత్తు, చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచి స్కూల్స్ పెట్టించడం కానీ, వాళ్ళకి మంచి చెడు అన్నీ ప్రతి ఒక్కటి చూడటంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పద్ధతుల్లో ఇప్పటి వరకు ఏ సీఎం కూడా చేయలే. వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు ఎంతవరకు సర్వీస్ చేయాలనో అందరికీ సర్వీస్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళని చూసుకుంటున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మంచితనాన్ని ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, నేనే కానీ మీకు సర్వీస్ చేస్తుంటే నా వల్లనే మీరు లబ్ధి పొంది ఉంటే మాత్రమే నాకు ఓటేయండి, లేకపోతే నన్ను నాకు ఓటు వేయొద్దు అనే పద్ధతిలో చెప్తున్న ఒక్క ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. మామూలుగా ప్రతి లీడరు ఏదో చేస్తున్నాము ఏదో చేసినాము అని చెప్పుకోవటం తప్ప ఎవరూ చేసింది ఏమీ లేదు. ఆరోగ్య ఆసరా ప్రోగ్రాంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తులను చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్లో తేదీ నాటికి ఎనిమిది లక్షల అని చెప్పి ఇప్పటి వరకు మూడు విడతలలో పంతొమ్మిది లక్షలు చేసి నాలుగో విడతలో ఇరవై ఐదు లక్షల ఐదు వందల డెబ్బై కోట్లని సమర్పించి సమర్పించారు. ఈ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయము పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుందని, తద్వారా రాష్ట్రాభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారని ఎంతటి కష్టాన్ని అయినా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యము చూడాలన్న మహిళా కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఆరు వందల అబద్ధాలు చెప్పారు. దానిలో మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలోకి వెళ్లి స్వయం సహాయక సంఘాలు పనితీరు అధ్వానంగా తయారైంది. ఇస్తూ మడమ తిప్పకుండా రాష్ట్రం ఆర్థిక కష్టంలో ఉన్న ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతలలో రుణమాఫీ చేసి సంక్షేమ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు పేరుకే సున్నా వడ్డీ ప్రకటించారు. కానీ మన ప్రభుత్వం ఇప్పటికే నాలుగు విడతలలో సున్నా వడ్డీని మీ అందరి అకౌంట్లలో వేయడం జరిగింది. మరి ఇటువంటి పేదల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారికి మీ అండదండలు ఆశీస్సులు అందజేయవలసిన సమయం వచ్చింది.
చూస్తా ఉన్నాము. మొత్తం మీద ఏడు వందల స్వయం సహాయక సంఘాలుంటే నాలుగు వందల డెబ్బై ఐదు స్వయం సహాయక సంఘాలకు పదమూడు కోట్లని నాలుగు విడతలుగా ఈ రోజు చివరి విడత పదమూడు కోట్లు, ఈ రోజు పదమూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల్ని మహిళలందరికీ కూడా కరతాళ ధ్వనుల మధ్య కేక్ కట్ చేస్తున్నారు మన గౌరవ సమన్వయకర్త శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మరియు ఇతర ప్రజా ప్రజాప్రతినిధులందరూ కూడా జమ చేసి సంపూర్ణ రుణమాఫీ చేసినటువంటి ఈ శుభ సందర్భంగా మహిళలందరి కరతాళ ధ్వనుల మధ్య శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు కేకును కట్ చేస్తూ ఆనందోత్సవాలు.